నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా తుఫాన్ ఆంధ్రప్రదేశ్ వైపు దూసుకొస్తుంది. ఈ క్రమంలో రానున్న నలభై ఎనిమిది గంటల్లో రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. అలానే రాష్ట్రంలో మూడు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఈ జిల్లాల్లో మాత్రం ఆదివారం, సోమవారం భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అంచనా వేసింది. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, చేపల వేటకు వెళ్లవద్దని తెలిపింది. దిత్వా తుఫాన్ కొనసాగుతున్న నేపథ్యంలో వాతావరణ శాఖ అధికారులు రాష్ట్రంలోని చిత్తూరు, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఈ జిల్లాల్లో శని, ఆదివారాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ క్రమంలో తిరుపతి, చిత్తూరు, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. అలానే కడప, ప్రకాశం, అన్నమయ్య జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. వీటితో పాటు బాపట్ల, గుంటూరు, పల్నాడు, అనంతపురం, కర్నూలు, శ్రీ సత్యసాయి, నంద్యాల జిల్లాల్లో భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. సోమవారం నాడు అత్యంత భారీ వర్షాలు ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు, ఉభయ గోదావరి జిల్లాలో గుంటూరు, కడప, తిరుపతి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ఏలూరు, పల్నాడు, బాపట్ల, ఎన్టీఆర్, కృష్ణా, అన్నమయ్య జిల్లాల్లో భారీ వర్షాలు కురవచ్చని పేర్కొంది. ఇక మంగళవారం విషయానికి వస్తే నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, నె బాపట్ల జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తుంది. దిత్వా తుఫాను ప్రభావం వల్ల తీరం వెంబడి గరిష్టంగా గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచేందుకు అవకాశం ఉందని వాతావరణ కేంద్రం పేర్కొంది. ఈ తుఫాన్ తీరం దాటేందుకు అవకాశం లేదని, సముద్రంలోనే బలహీనపడుతుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దిత్వా తుఫాన్ తీవ్రత ఆదివారం సాయంత్రం వరకు కొనసాగి ఆ తర్వాత వాయుగుండంగా బలహీనపడుతుందని అంచనా వేస్తున్నారు. పోర్టులకు కొనసాగుతున్న హెచ్చరికలు. దిత్వా తుఫాన్ ప్రభావం వల్ల సముద్రం అలజడిగా మారడంతో మత్స్యకారులు సోమవారం వేటకు వెళ్లరాదని విశాఖపట్నంలోని తుఫాను హెచ్చరికల కేంద్రం ప్రకటించింది. అలానే కృష్ణపట్నం పోర్టుకు మూడవ నెంబర్, నిజాంపట్నం, మచిలీపట్నం, విశాఖపట్నం, గంగవరం, కాకినాడ పోర్టులకు రెండో నెంబర్ హెచ్చరికలు కొనసాగిస్తున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలంతా జాగ్రత్తగా ఉండాలని, ఇళ్లలోనే సురక్షితంగా ఉండాలని, అత్యవసరమైతే కంట్రోల్ రూమ్ టోల్ ఫ్రీ నెంబర్లు double one two one zero seven zero one eight double zero four two five zero one zero వన్కు call చేయాలని హోంమంత్రి వంగలపూడి అనిత గారు సూచించారు.